హలో అండి అందరికీ. ముందుగా ఇలా ఇంట్లో పెంచే ఆకుకూరలతోనే తాజాగా మనం వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచి ఆకుకూరలు. చూడండి, తాజా ఆకుకూరల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, గంగవాయిల కూర శుభ్రం చేసి కడిగి కట్ చేసి పక్కకు పెట్టేసాను. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి పక్కకు పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడయింది. ఒక పావు ఆయిల్ వేస్తున్నాను సరిపోయేటట్టుగా. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి అలాగే కట్ చేసిన పచ్చిమిర్చీలు వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేయాలి. ఫ్రైకి కొద్దిగా ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఉల్లిగడ్డ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి అలా ఇలా కలిపిన తర్వాత కొద్దిగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయ్యేలాగా కలిపి కొద్దిగా పసుపు వేయాలి. పసుపు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత గంగవాయిల కూరని వేయాలి. వేసి మంచిగా ఆయిల్ పోపులో మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేయాలి. చిన్న మంట పైన ఫ్రై చేయాలండి. మంచిగా ఫ్రై అవుతుంది. 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కర్రీ అయితే దగ్గరికి వస్తుంది. అప్పుడు సరిపడేటట్టుగా పావు స్పూన్ సాల్ట్, కట్ చేసి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. వేసిన తర్వాత కొద్దిగానే మసాలా వేసి అంతా మళ్ళీ కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పైనుండి కొత్తిమీర కట్ చేసి పెట్టింది వేస్తున్నాను. అలాగే మళ్ళీ ఒకసారి కలపాలి మంచిగా అంతా కలిసేలాగా. ఈ ఆకుకూరల ఫ్రై చపాతీ, రొట్టె, బాక్స్లకైనా అన్నంకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే గంగవాయిల్ ఫ్రై అయ్యింది. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. గంగవాయిల్ ఫ్రై 2 నిమిషాల్లో రెడీ.